ఉంది.
తీసుకు లేదనుకో కింద అన్నయ్య ఉంటుంది, అన్నీ ఉంటుంది, ఉండాలనుకుంటా కదా కిందన.
అంటే మీరు అనుకునేది ఏంటంటే పెందుర్తి గురించి అనుకుంటున్నారా? పెందుర్తికి వెళ్తే షార్ట్ కట్ ఓకే, కానీ మనం వెళ్ళేది సింహాచలం అడవివరం వైపు నుంచి, అందుకే మనకు లాంగ్ అనిపిస్తుంది. సో నేను ఎక్కువ టైం ఇటువైపు తిరగడం వల్ల అలా అనిపించడం ఏం కాదు.
ఓ పని చేయరా అన్న, బండి తెచ్చి ఇచ్చాడు అన్నయ్య. అయితే బండి మన షాప్ దగ్గర వదిలేసి కీస్ ఉందా, షాప్ కీస్ బండి కీస్ మీ ఇంటి దగ్గర ఉంచండి. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా నేను అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాను.
మీ స్కూల్ వరకు రాలే కదా రోహి?
అంకుల్ ఉన్నారు ఇంకానా? అయితే అంకుల్కి ప్రస్తుతానికి నాలుగు వందలు ఇచ్చి ఎస్ఎంపీసీని తీసుకెళ్ళిపోమను.
వచ్చాం. అదిగో పెట్రోల్ బంక్.
సరే నాకు గుర్తుందిలే.
మేము పెందుర్తి కట్ అవ్వడం మానేసి హైవే ఎక్క మెయిన్ రోడ్ ఎక్కడం వల్ల గండికోట వైపు వస్తాము. దారి తెలియక అన్నయ్య రావడానికి టైం పట్టేస్తుందండి.
ఇదిగోండి ఈ దాబాకి ఎందుకు రావాలి, చాలా ఉన్నాయి కదా అని అనుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే క్యాష్యూస్ ఇలా ఆఫ్ ఉంటాయి కదా, అలా కాకుండా ఫుల్ అనమాట. ఫుల్గా ఉండి టమాటోతో చాలా బాగుంది. అండ్ పుల్కాస్ కూడా బాగున్నాయి సాఫ్ట్గా. అండ్ ప్రైస్ కూడా మరీ బయట అంత కాకుండా బాగానే ఉంది. వన్ సెవెంటీ పడుతుంది కాజు కర్రీ. పుల్కాస్ ఏమో గుర్తులేదు. సో అది గైస్ మొత్తానికైతే ఇప్పుడు పుల్కాలు తినేద్దాం. సో ఇదిగోండి ఫైనలీ దాబాకి అయితే వచ్చేసాం. ఇదిగోండి పుల్కాలు, ఆనియన్, లెమన్ అండ్ వేడి వేడి క్యాష్యూ టమాటా. ఇది కూడా క్యాష్యూ టమాటాని పుల్కాస్. ఎలా ఉంది? ఎలా ఉంది?
బాగుంది.
సో చూసారా జీడిపప్పు ఆవిరి వేడి వేడిగా ఉంటుంది. ఇంకా పుల్క అనమాట, బద్దలు కాకుండా ఫుల్గా ఉంటుంది ఇలా. ఎలా ఉంది?
గంట జర్నీ తర్వాత కొంచెం పీస్ఫుల్గా ఉంది.
<laughs> మొత్తం నేను చెప్పింది రైటే కదా. సరే
తింటారా? నేను తినిపిస్తాను.
ఇదే బ్లర్ వస్తుంది.
నాకు
సెవెన్ కావాలి నాకు ఇంకా. రోటీ సెవెన్ కావాలి.
ఇప్పుడు ఎన్ని తిన్నావు చెప్పు?
ఫోర్.
ఫైవ్.
ఫైవ్.
అయితే ఫైవ్.
ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోతున్నాయి వీడికి, అందుకే తెలియట్లేదు. లెమన్ లెమన్ వేస్తే కారం తగ్గుతుంది. ఇక్కడ చూడండి, కార్లు లారీలు అందరూ ఆపి తింటారనమాట. ఇక్కడైతే ఖాళీ లేదు.
నా చపాతీ చెప్పు.
అడ్రస్ చెప్తా గైస్. ఏంటంటే ఇప్పుడు మేము రోడ్డు చాలా లాంగ్ అనమాట. అంటే <clears throat> వెళ్ళేటప్పుడు చాలా షార్ట్ కట్లో వెళ్ళిపోయాం అనమాట బొజ్జన్న కొండకి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు కూడా అలానే వెళ్ళాను. రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడ దాబాలో తిన్నాను. సో ఆ దాబాలో మా వాళ్ళకి కూడా తినిపించాలని చెప్పేసి వస్తే రూట్ మిస్ అయిపోయి అక్కడేమో క్లోజ్ చేశారన్నమాట. ఈ లాస్ట్ రోడ్ ఏది ఉందో క్లోజ్ చేశారు. నేనేమో రాంగ్ చెప్తున్నాను, ఎక్కడికో వెళ్ళిపోతున్నావు ఎక్కడికో వెళ్ళిపోతున్నావు అని చెప్పి అందరూ నన్ను తిట్టేశారనమాట. కానీ లేదు లేదు ఉంది ఉంది నాకు గుర్తుంది నాకు గుర్తుంది అంటున్నాను. మేము వేరే రూట్ నుంచి వచ్చి కింద నుంచి వస్తే ఫైనల్లీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదిగోండి దాబాకి. సో అది గైస్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్ గైస్.